అది అంటే నేను అమ్మా వంద రెండు దల తక్కువ ఏం బోర్లే దరది ఇచ్చేది గాని ఇందాక నాకు మార్త పెట్టామేం రా ఓహో కొట్టే ముందులా మార్త పెడతారా ఏ చూపి చూసారి చూపించురా అది ఏ చూపిచా ఆ మలే చూపి మలే చూపి ఆ ఎలా కదండి మీరు ఎలా కర్తనారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి

నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ నా కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ మా వింత ఓకే ఓకే రాబోయి చందమా మా వింత రాబోయి చందమా

చాలా బాగుంది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఓన్లీ నేను వస్తాను సార్ ఏతా కూర్చో ఆ సఫారీ గడి రా ఎవరు బొక్కా అమ్మా సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడెందుకు పీకారండి ఆ బొక్క గానీ గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క బొక్క గారు బొక్క బొక్క ఏమిటి గజాల గారు ఏమిటి వెదవం చూసి రైతు రైతు